అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు karthika somavaram, ఆఖరి karthika somavaram. ఈ karthika somavaram రోజు ఈ అద్భుతమైన మహిమగల కథని విని మీరు పుణ్యం సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూర్వం అంబరీషుడను రాజు ఉండేవాడు. అతడు పరమ భాగవతముడు, ద్వాదశి వ్రత ప్రియుడు కూడా. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతం చేసుకునేవాడు. ఒక ద్వాదశి రోజు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్నాయి. అందుచేత ఆ రోజు ఉదయాన్నే లేచి వ్రతం ముగించి బ్రాహ్మణ సమారాధన చేయవలసిందిగా సిద్ధంగా ఉన్నాడు. అదే సమయంలో అచ్చట కోప స్వభావుడైన దూర్వాసనుడు వచ్చాడు. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశ గడియలు పారాయణం చేయవలసిందిగా, త్వరగా స్నానమును ఆచరించి రావాల్సిందిగా కోరాడు. దూర్వాసుడు అంగీకరించి సమీపం గల నదికై స్నానానికి వెళ్ళారు. అంబరీషుడు ఎంతసేపు వేచియున్నా దూర్వాసుడు రానేలేదు. అందుచేత అంబరీషుడు తనలో తానిట్లా అనుకున్నాడు, ఇంటికొచ్చిన దూర్వాసుని భోజనమును రమ్మంటిని, ఆ ముని నదికి స్నానానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణాకృతి ఆతిథ్యాలు మాట ఇచ్చి భోజనం పెట్టకపోయినా మహాపాపం కదా, అది మా కుటుంబ ధర్మం కూడా కాదు. ఆయన వచ్చు వరకు ఆగితిన ద్వాదశ గడియలు దాటిపోచున్నాయి, వ్రతభంగం అయిపోతుంది. ఈ మహాముని కోప స్వభావం గలవాడు అరే, ఆయన రాకుండా నేను భుజించిన నన్ను శపిస్తాడు, నాకేమీ తోచకుండా ఉన్నదే. బ్రాహ్మణ భోజమతిక్రమించి ద్వాదశ గడియలు మించిపోకుండా గడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల హరిభక్తిని వదిలినట్లవుతుంది. హరిభక్తిని వదిలినట్లయితే ఏకాదశి నాడు ఉపవాసం ఉంచి ఆ ఫలితం అనేది దుర్బలమవుతుంది. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనం చేసిన దూర్వాసనకు కోపం వస్తుంది. అంతయు ఈ నియమములు నేను అతిక్రమించిన ఎడల వేరొక జన్మయందు చేసిన పుణ్యములు నశించిపోతాయి, దానికి ప్రాయశ్చిత్తం లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపముకు భయం భయం లేదు, ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలరు. కాబట్టి నేను ద్వాదశ గడియల్లో భోజనం చేయుటే ఉత్తమం. అయినను పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను రప్పించి వారితో ఇలా చెప్పాడు. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి అగుట చేత నేను కటిక ఉపవాసం ఉంటిని. ఈరోజు స్వల్పముగా మాత్రమే ద్వాదశ గడియలున్నాయి. ద్వాదశ గడియల్లోనే భుజించవలసిందిగా అనుకున్నాను. ఇంతలో నా ఇంటికి ఒక దూర్వాసన మహాముని వచ్చారు. ఆ మహాముని నేను భోజనమును ఆహ్వానించి తిని. అందుకు ఆయన అంగీకరించి నది స్నానానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ద్వాదశ గడియలు దాటిపోచున్నాయి.
బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియల్లో భుజించవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండాలా? ఈ రెంటిలో ఏది ముఖ్యమో కొంచెం తెలపవలసిందిగా కోరారు. అప్పుడు ఆ ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రంలో పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకొని బాగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటిలో గర్భకు హారములందు జఠరాగ్ని రూపమందు రహస్యముగానున్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులను భుజించి చతుర్విధానాలను పంచగావించి దేహేంద్రియాలను శక్తిగొనుచున్నాడు. ప్రాణవాయువు సహాయమున జఠ జఠరాగ్ని ప్రజ్వరిల్లుతుంది. అది చెలరేగిన ఎంతో దప్పిక కూడా కలుగుతుంది. ఆ తపస్సు చ ఆ తపము చల్లారే చల్లారవలసిన అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలెను. శరీరమును శక్తి గల శక్తి కలిగింపజేయాలి. అగ్నిదేవుడు దేవతలందరికంటే అధికుడైన దేవపూజ్యుడైన వాడు. ఆ అగ్నిదేవుడు నందు సదా పూజలందవలెను. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనను భోజనమిడుదునని చెప్పి వాటిని పెట్టకుండా తినరాదు. అందులోనూ వేదాంగ విద్వాంస శారదుడు, మహాతపశ్శాలి, సదాచార సంపన్నుడైన దూర్వాసన మహామునిని భోజనముకు పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించినట్లు వలన మహాపాపము కలుగుతుంది. కాబట్టి ఆ యక్షణము కలుగును. దుర్వాసనంతటి వారి అవమానించిన పాపము సప్తమాకును అని అందరూ చెప్తారు. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషముల వలన నీకు అనర్థం వచ్చింది. నీ బుద్ధిచే దీర్ఘంగా ఆలోచించి నీకెటులా అనుకూలించునో అటులే చేయి. ఇక మాకు సెలవిప్పించు అని పండితులు పలికి అందరూ బయలుదేరతారు. అంతలో అంబరీషుడు, పండితోత్తములారా, మీ అభిప్రాయాన్ని తెలిపారు. నా అభిప్రాయం కూడా వినండి. ద్వాదశ గడియలు వెళ్లే ముందు ఈ ఉపవాసాన్ని, ఈ యొక్క పద్ధతిని పాటించకుండా విరమించినప్పుడు ఆ ఫలితం పోతుంది. అదే ఆ దూర్వాసన ముని నిందించినా అది అంతగా అంటపట్టదు. కాబట్టి వారి నిందలు మనకు నాకు అంటకుండా ద్వాదశ పుణ్యఫలాన్ని పొందాలి అంటే జలాన్ని మాత్రం నేను జలపానంగా స్వీకరిస్తాను అని చెబుతాడు. అంబరీషుడు జలపానం తీసుకొని మరుక్షణమే దూర్వాసనుడు స్నానాలు పూర్తి చేసుకొని అక్కడికి వస్తాడు. వచ్చిన వెంటనే ఆ ముని మహా కోపంతో కండ్ల వెంట నిప్పులు కక్కుతూ, ఓరి మందదా, నన్ను భోజనానికి రమ్మని నేను రాకముందే నీవెలా భుజించితివి? ఇంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పాలిత్యము! అతిథికి అన్నం పెట్టదగిన ఆశ చూపి పెట్టకుండా తాను తినినవాడు మలభక్షుడగు. అట్టి అధముడు మరు జన్మలో పురుగై పుట్టును. నీవు భోజనముకు బదులు జలపానము చేసితివి, అది భోజనంతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు కాక నీవు నమ్మక ద్రోహం చేయి చేసినావు. హరిభక్తుడెట్లు కాగలవు చెప్పు. శ్రీహరి బ్రాహ్మణావమానము సహింపడు. మమ్మే అవమానించుటనని శ్రీహరిని అవమానించుటయే లెక్క. నీ వంటి హరి నిందాపరుడు మరి ఎక్కడా ఉండడు. నీవు మహాభక్తుడు అని అతి గర్వం కలవా కల కలిగి ఉన్నావు. నీవు మహాభక్తుడివి కాదు. ఆ గర్వం నీకు నన్ను భోజనము ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యంగా జలపానము తీసుకున్నప్పుడే అది పోయింది. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావో నీ వంశము కలంకము కాలేదా అని కోపంతో నోటికి వచ్చినట్లు తిడతాడు. అప్పుడు అంబరీషుడు ముని కోపమును గడగడ వణికిపోయి ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడును, నా అజ్ఞానముచే నేను ఈ కార్యము చేసి తిని, నన్ను రక్షించు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానం. మీరు తపోధనులు, దయా దాక్షిణ్యములు గలవారు, కానీ నన్ను కాపాడు. అతని పాదములపై పడ్డాడు. దయాశూన్యుడై దూర్వాసునుడు అంబరీషుని తలను ఎడమకాలితో తన్ని, దోషికి శాపం ఇయ్యకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహంగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరవగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూరుడగు రాజువుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యమును సింహాసము కాలేనట్టి రాజువుగాను, తొమ్మిదవ జన్మలో పాషండ మతస్థునిగాను, పదవ జన్మలో పాపబుద్ధి దయగలిగిన బ్రాహ్మణుడుగాను పుట్టెదగాక అని వెనక ముందు ఆలోచించకుండా శపించేస్తాడు. ఇకను కోపము తగ్గనందున మరలా శపించుటకు మళ్ళీ ముందుకు వచ్చి, శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాదకూడదు. తన భక్తునికి ఏ అపాయము కలగకుండా అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపమును నేను అనుభవించుతాను ప్రాధ అని ప్రాధేయపడతాడు. కానీ దూర్వాసునుడు ఇంకనూ కోపం పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అడ్డుపెట్టెను. ఆ సుదర్శన చక్రము కోటి సూర్య ప్రబల అగ్నిజ్వాలలు కక్కుచూ దూర్వాసునుపై పడిపోయెను. అంతటి దూర్వాసునుడు ఆ చక్రము తనని మసిచేయునని తలచి ప్రాణముపై ఆశగలిగి అచట నుండి బ్రతుకు జీవుడు అని పరిగెత్తి పారిపోయాడు. మహా తేజస్సుతో చక్రాయుధము దూర్వాసుని తరుముచూ ఉంటుంది. దూర్వాసునుడు తన తన కాపాడుకోవటానికి భూలోకంలో ఉన్న మహామునులు, దేవలోకంలో ఉన్న వెళ్ళి దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకంలో వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి, కైలాసమునకు వెళ్ళి పరమశివుణ్ణి ఎంతగానో ప్రార్థిస్తాడు. వారు సైతం చక్రాయుధం బారి నుండి దూర్వాసుని కాపాడలేకపోతారు.
ఆ విధంగా ముక్కోపి అయిన దూర్వాసనుడు భూలోకము, భూవర్లోకము, పాతాళలోకము, సత్యలోకంలో తిరిగి తిరిగి అన్ని లోకాలను తను రక్షించువారు లేకపోవుట చేత వైకుంఠమునకు పోయి మహావిష్ణువుకు కడకు వెళ్ళి, వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షక, కాపాడయ్యా, రక్షించు. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడుగాను, కోపినైన నేను మహా అపరాధం చేశాను. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ వక్షస్థలాన్న కాలితో తన్నినా కూడా అతన్ని శాంతింపజేసి రక్షించివి. అతని కోపాన్ని తగ్గించితివి. నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షించు శ్రీహరి. నీ చక్రాయుధం నన్ను చంపవద్దని చెప్పు అని దూర్వాసనుడు శ్రీమన్నారాయణ్ణి పరి విధాలుగా ప్రార్థించెను. ఆ విధంగా దూర్వాసునుడి అహంకారం వదిలి తనను ప్రార్థించుట చూసి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దూర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకంత ప్రియులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమును పుట్టిన రుద్రుడవు. నిన్ను చూసిన వారు ముల్లోకములందు భయపడుతారు. నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రం ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగంలోనూ గో, దేవ, బ్రాహ్మణ, సాధు జనములను సంభవించే ఆపదలను పోగొట్టుచు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ గావించెదను. నీవా కారణంగా అంబరీషుని శపించితివి. నేను శత్రువునకై మనోవాక్యములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందు కలిగిన ప్రాణికోటి సమూహము నా రూపంగానే చూస్తుంది. అంబరీషుడు ధర్మయుక్తంగా ప్రజాపాలన చేయుచున్నాడు. కానీ అటువంటి నా భక్తుని నీవు అనేక విధాలుగా దూషించితివి. నీ ఎడమ పాదంతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వెళ్ళకు నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపుమని అంబరీషుడు చెప్పివైతివి. అప్పుడు అతడు వ్రతభంగముకు భయపడి నీ రాకకై చూసి జలపానములు మాత్రమే చేశాడు. అంతకంటే అతడు అపరాధం ఏం చేశాడు? శరీరానికి భోజనం బదులు జలపానాలు కూడా దాహాన్ని శాంతిపరిచి కొంచెం పవిత్రతకు చేయదగినవే కదా. జలపానం కొంచెం తీసుకున్నంత మాత్రాన నా భక్తుణ్ణి దూషించి శపించితివి. అతని వ్రతభంగమునకు భయపడి జలపానములు చేసినాడు కానీ నిన్ను అవమానించాలని కాదు. నీవు మండిపడుచున్న బ్రతిమాలి నిన్ను శాంతపరచాలని చూశాడు. ఎంత బ్రతిమాలినా కూడా నీవు శాంతించపర శాంతిపరచలేదు. నన్ను శరణు వేడెను. నేనప్పుడు రాజు హృదయంలో ప్రవేశించాను. నీ శాప ఫలితం పది జన్మలలో అనుభవించుదని పలికితివి.
అతడు నీ వలన భయంచే నన్ను శరణు వేడాడు. కానీ తన దేహము తాను తీ తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతను వినలేదు. అంబరీషుడు నా భక్త కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మాత్ముడు. అటువంటి వానికి అకారణముగా దూషించితివి, అతన్ని నిష్కారణంగా శపించితివి. విచారించవలదు. ఆ శాపమును లోక ఉపకారానికై నేనే అనుభవిస్తాను. అది ఎలా అంటే, నీ శాపంలోనిది మొదటి జన్మ మత్స్యజన్మ. నేనీ కల్పమును మనువు రక్షించు నిమిత్తం సోమకుడని రాక్షసుని చంపుటకు మత్స్యరూపం ఎత్తుతాను. మరికొంతకాలానికి దేవదానవులు క్షీరసాగరమునందు మదించుటకు మందర పర్వతమును కవ్వంగా చేస్తారు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మరూపంలో నా వీపున మోస్తాను. వరాహ జన్మెత్తి హిరణ్యాక్షుని వధిస్తాను. నరసింహ జన్మెత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షిస్తాను. బలిచే స్వర్గము నుండి ప్రారదోలి ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకానికి తొక్కెదను. భూభారమును తగ్గించు క్షత్రియులను చంపి బ్రాహ్మణునై జన్మించి భూభారాన్ని కూడా తగ్గిస్తాను. లోకకంటకుడైన రాముణ్ణి చంపి లోక ఉపకారం చేయుట రఘువంశమునకు రాముణ్ణై జన్మిస్తాను. తర్వాత యదువంశ యదువంశమున శ్రీకృష్ణుడనగు కలియుగమునందు బుద్ధుడగు కలియుగాంతం విష్ణు చిత్తుడగు.